అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిరిపాటి. రైట్ now ఉమ్మడి వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనకొండ గ్రామానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ రైతైనటువంటి రాజు గారు ఇక్కడ మంచి గుమ్మడికాయతో పాటు స్టేకింగ్ పద్ధతిలో కీర దోశ అలాగే మన బీరకాయకు సంబంధించి వారు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, ఏ విధంగా సాగు చేస్తున్నారు, సాగు చేసిన పంట చేతికి వచ్చిన పంటని మార్కెట్ ఏ విధంగా చేస్తున్నారు, ఎలా మార్కెట్ చేస్తున్నారు, సో దీనికి ముందు వారు ఎంత పెట్టుబడి పెడితే ఎంత లాభం వస్తుంది, సో మరి ఇందులో నష్టాలు ఏ విధంగా ఉన్నాయి, లాభాలు ఏ విధంగా ఉన్నాయి, సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అన్నీ కూడా డీటెయిల్స్ మరి రైతు అయినటువంటి రాజు గారిని అడిగైతే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఎంతకాలం పాటు మీరు సాగు చేస్తున్నారు?
నేను చేయబట్టి కనీసం ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది.
7-8 సంవత్సరాలు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి పంటలు సాగు చేస్తున్నారు?
నేను గుమ్మడికాయ పెట్టబట్టి ఇప్పుడు కనీసం ఒక 6 ఏళ్ళు అవుతుంది. ఈ కీరదోస బీరకాయ పెట్టబట్టి ఒక 5 సంవత్సరాలు అవుతుంది.
అవుతుంది. సో ఎట్లున్నది దీంట్లో మనకు లాభాలు ఎట్లున్నాయి?
లాభాలు అంటే రేటును బట్టి ఉంటాయి. ఒకసారి ఎకరాన
సో సైజ్ ఎట్లున్నది ఇది ఒక్కొక్క సైజు?
ఒక 2 కిలోలన్నర, 3 కిలోలు, 3 కిలోలు ఒకసారి 3.5 వస్తాయి, 4 కిలోలు దాకా వస్తాయి.
ఆహా, ఒకసారి రెండు తీసుకురా.
అయితే పెద్ద కాయకు రేటు తక్కువ ఉంటుంది కొంచెం. సైజు మీడియం సైజు ఉంటే ఇగో అగో ఈ సైజు బరాబరిగా ఇది ఈ సైజు తోటి వస్తే మనకు రేటు ఉంటేనో మ్యాక్సిమం ఒక ఎకరానికి 10 ప్యాకెట్లు పడతాయి.
సో మనకు ఏ సైజు, మీడియం సైజ్ అంటే ఇప్పుడు మనకు ఎంత ఉండాలి, ఎన్ని కేజీల వరకు ఉండాలి? ఆహా, ఇది
ఆ 10 ప్యాకెట్లకు ఒక 8 నుంచి 10 టన్నులు వెళ్తుంది.
ఆహా, ఒక్కొక్క టన్నుకి ఎంత వస్తున్నది?
వాతావరణం మంచిగా ఉంటే టన్నుకు ఇప్పుడైతే ప్రజెంట్లీ రేటు 6 రూపాయలు పోతుంది.
ఏది ఒకటా?
టన్నుకు 6,000 పోతుంది.
6,000 పోతాను టన్నుకు. సో 6,000 టన్నుకు పోతుంది అంటే ఇప్పుడు ఎక్కువ అన్నట్ట తక్కువ అన్నట్టు 6,000?
తక్కువనండి ఇది. అసలు 10-11 రూపాయలు పోయేది. ఈ వానలకు కొంచెం కాయ డ్యామేజ్ అయిందని అదని ఇదని కొంచెం కాయ ఎక్కువ వచ్చిందని సరే రేటు తక్కువ ఉన్నది.
ఓకే. మీరు ఇప్పుడు ఈ విత్తనం ఎప్పుడు పెట్టుకున్నారు, ఏ టైంలో?
ఇప్పుడు సేమ్ మనం పత్తులు పెట్టాము జూన్లోనే.
జూన్లో పెట్టుకుంటే మనకు విత్తనం పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది?
ఇది 90 రోజులకు వస్తుంది.
90 రోజులకు వస్తుంది, అంటే 3 నెలలు.
3 నెలలు,
3 నెలలకు స్టార్ట్ అవుతుంది. సో మనకు ఏ టైంలో అయిపోతుంది?
3 నెలలు మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
సో ఒక్కసారి దిగుబడి స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని నెలల వరకు మనకు దిగుబడి వస్తుంది?
ఒకటేసారి తెంపుకోవాల్సిందే క్రాప్, అంతే.
అంతే, ఒకటే క్రాప్ వస్తుంది.
ఒకటే క్రాప్ వస్తుంది.
సో కంప్లీట్ ఒకటేసారి మీరు తీసేస్తారా లేకపోతే మధ్యలో ఎన్ని రోజులు తీసేస్తారా?
ఇప్పుడు మనకు వాళ్ళు అడిగిన కొద్దీ తెంపుకుంటూ ఇచ్చేయాలి.
ఆహా, ఇప్పుడు ఎన్ని రోజులు బట్టి?
మధ్యలో దళారు ఉంటాడు, ఆయన బయటకు అమ్ముకుంటాడు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇది దిగుబడి తీయబట్టి?
ఇప్పుడు 3 నెలలు అవుతుంది, 3 నెలలకు వచ్చింది.
3 నెలల బట్టి ఇది అవుతుంది. ఇప్పుడు లాస్ట్ ఇది క్రాప్
లాస్ట్ ఇది ఒకటే క్రాప్ వస్తుంది, వచ్చిన అయిపోతుంది.
ఒకటే క్రాప్ ఇది అయిపోతుంది ఇక. సో దీని తర్వాత మళ్ళీ ఏం పంట వేస్తారు?
మళ్ళీ అయితే మళ్ళీ సాఫ్ చేసుకొని మళ్ళీ ఇది పెట్టుకుని వస్తుంది, బూడిద గుమ్మడికాయ పెట్టుకుని వస్తుంది, ఏమైనా వస్తుంది. తోట సుధా పోసుకోవచ్చు అవసరం ఉంటే.
ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్లో ఏ టైంలో పెడితే మనకు దిగుబడి ఎక్కువ వచ్చి అలాగే లాభాలు కూడా వస్తాయి?
లాభాలు అంటే ఇప్పుడు నాకు తెలిసి మేల పెట్టుకోవాల్సిందే. మేల పెడితేనే కొంచెం రేట్ సుధా కలిసి వస్తుంది.
ఆహా. అప్పుడు వేసే వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి.
తక్కువ కాబట్టి కొంచెం మొదలు వస్తుంది కాబట్టి కాపు రేట్ వస్తుంది.
సో మీరు ఎట్లా పెట్టుకుంటున్నారు? వాటర్ సప్లై ఎట్లా ఉంటుంది దీనికి?
వాటర్ అంటే వానాకాలం పెద్ద వాటర్ పట్టనే పట్టవు.
అవును,
ఈ కాలువలు తీసి పెట్టుకోవచ్చు. మామూలు డ్రిప్ వాళ్ళకైతే కొంచెం మంచిగా వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు మే అంటే ఎండాకాలం, అది ఆ టైంలో అసలు ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ పెడితే మనకు మంచి దిగుబడి వస్తుంది?
ఎండాకాలం మనకు చేను ఊళ్ళో చూసి పెట్టుకోవాల్సింది, ఎన్ని రోజులు అని లేదు. వాన పడ్డది అనుకో వారం రోజులు ఆగుతుంది, చెవుకు అనుకో 3 రోజులకే కట్టాల్సి వస్తుంది నీళ్ళు.
ఇప్పుడు ఎండాకాలం అంటే ఇప్పుడు ఎండాకాలం వర్షాలు ఉండవు, ఇప్పుడు వాటర్ అయినా పెట్టుకోవాలి.
ఉండదు,
లేకపోతే మనకు పరిస్థితి ఏంటంటే డ్రిప్ ఉన్నది అనుకో, డ్రిప్ పెట్టుకోవాల్సి వస్తుంది వాటర్ తక్కువ ఉంటే.
డ్రిప్ వాళ్ళగా ఉంటుంది ఇంకా.
ఎట్లా పెట్టుకుంటే బాగుంటుంది? డైరెక్ట్ వాటర్ పెట్టుకుంటే బాగుంటుందా, డ్రిప్ ద్వారా బాగుంటుందా?
డ్రిప్పు బాగా వస్తుంది ఇంకా.
డ్రిప్ బాగా వస్తుంది. సో ఎట్లా వేసుకోవాలి డ్రిప్కు అసలు మనకు?
ఇప్పుడు హోల్స్ ఉంటాయి చూసినా డ్రిప్, ఆ హోల్స్ కూడా పెట్టేసుకుంటే అయిపోద్ది.
ఇప్పుడు ఇది ఏమన్నా డిస్టెన్స్ ఎన్ని ఫీట్ల కోటి పెట్టారు?
డిస్టెన్స్ వాటికి ఏం లేదు. ఇప్పుడు ఇవి పెట్టుకునేది ఇంత డిస్టెన్స్ పెట్టుకోవాలి, నార్మల్ అది.
ఇప్పుడు బెడ్ వేసుకోవడమేనా వీటికి, లేకుంటే నార్మల్గానేనా? నార్మల్గా వేసుకోవాలి. ఇప్పటి వరకు మీరు ఒక 6 నుంచి 7 సంవత్సరాలు సాగు చేస్తున్నారు కదా, సో ఏ సంవత్సరంలో దిగుబడి ఎక్కువ వచ్చింది?
పోయినసారి యాసింగి రేట్ బాగున్నది, 14 రూపాయలు పోయింది.
14 రూపాయలు పోయింది హైయెస్ట్ అన్నట్టు.
హైయెస్ట్ 14, 15 సూతే పోయింది.
ఆహా.
అసలు స్టార్టింగ్ 20 రూపాయలు పోయింది. తర్వాత మా కాపు అందేసరికి 14, 15 రూపాయలు వచ్చింది.
సో ఇప్పుడు మీరు ఈ దీనికి సంబంధించి ఆ పంట ఎన్ని ఎకరాలు వేసినారు మీరు?
ఇది ఎకరం పెట్టాం, 10 ప్యాకెట్లు.
ఎకరం పెట్టినారు. సో ఎంత ఖర్చు వచ్చింది? మీరు ఏది విత్తనం పెట్టిన కాంచి ఇప్పుడు దిగుబడి తీసేంత లోపు ఖర్చు ఎంత వచ్చింది?
ఖర్చు 20,000 వస్తుంది.
20,000 ఖర్చు వస్తుంది.
7,500 రూపాయలు ప్యాకెట్లకు అయితే 750 రూపాయలు ఒకటి ప్యాకెట్, 10 packet Shine.
ఏ విత్తనం అది? Shine. Okay. So మీరు దిగుబడి తీసిన తర్వాత మీకు అన్ని పోను ఒక ఎకరం మీద ఈ గుమ్మడికాయ సాగులో మీకు ఎంత లాభాలు మిగులుతున్నాయి?
ఇంత లాభాలు అంటే నేను చెప్పింది రేటు మంచిగా ఉంటే మాత్రం ఒక 10 టన్నులు.
అప్ డౌన్ ఉంటుంది.
ఇప్పుడు ఒక 10,000 ఉంది అనుకో, సరే ఇది 8 టన్నులు అయినా 80,000 వస్తాయి.
అవును.
ఒక 20-25 వేలు ఖర్చు పోతే మిగిలే ఉంటాయి. అయితే ఇప్పుడు ఏంటంటే రేట్ లేదు కాబట్టి తక్కువ వస్తుంది.
అవును, తక్కువ వస్తుంది. యావరేజ్గా మీకు అన్ని పోను ఒకవేళ మనకు మార్కెట్లో ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనకు ఒక యావరేజ్ రేట్ అనేది ఉంటుంది.
యావరేజ్ రేట్ అనేది ఏముండదు దీనికి. ఎప్పుడు రేటు పెరిగితే ఎప్పుడు మొత్తం దిగదారి తెలియదు. దీనికి యావరేజ్ రేట్ ఈ రేట్ ఉంటుందని మాత్రం ఏం నమ్మకం ఉండదు.
ఉండదు ఉండదు. సో ఎప్పుడైనా నష్టాలు వచ్చినాయి దీంట్లో?
నష్టాలు అంటే ఏం రావు, గింజల మంది అయినా వస్తాయి. ఆఖరికి మన పెట్టుబడి అయితే ఖచ్చితంగా వస్తుంది.
పెట్టుబడి అయితే ఖచ్చితంగా వెళ్తుంది. ఫస్ట్ ఒక కష్టం కూడా అటు ఇటు వెళ్ళొచ్చు, వస్తుంది.
కష్టం వస్తాయి, కొద్దిగా పోతుంది. వాళ్ళకి ఎంత అనుకుని ఇప్పుడు ఈసారి రేటు తక్కువ ఉన్నది, 8 టన్నులు వెళ్ళినాయి. ఫస్ట్ 7 రూపాయలు పోయింది, ఇవాళ 6 రూపాయలు పోతుంది. అప్పుడు 6 టన్నులు అమ్మినాం, ఇవాళ 2 వెళ్తాయి 8 టన్నులు.
అవును. ఆహా. సో మీరు ఇప్పుడు
యావరేజ్ ఏం చేసుకున్నా కానీ ఒక 30,000 అయినా మిగులుతాయి.
మిగులుతాయి. సో మీకు నష్టం అయితే ఉండదు, లాభాలు అయితే యావరేజ్గానే ఉంటాయి, లాస్ట్కి తక్కువ తక్కువ
ఖర్చులు నష్టం అయితే ఉండదు. యావరేజ్గానే ఉంటాయి. అల్లుకగా ఒక 20-30 వేలు అయినా ఎక్కడ పోవు నీకు పెట్టుబడులు పోను.
ఎటు ఓకే. ఇప్పుడు మీరు ఈ పంట వేసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పురుగుల నుండి కాపాడుకోవడం కానీ, ఎలాంటి వేరే రోగాలు, ఎలాంటి మందులు కొట్టాలి?
ఒక్క 2 సార్లు మందు కొట్టుకుని సరిపోద్ది. పురుగు మందు దోమ మందు దీనికి అవసరం, వేరే మందు అవసరం లేదు.
విత్తనం పెట్టిన తర్వాత ఏ టైంలో కొట్టాల్సి ఉంటుంది?
నీకు కొట్టాల్సింది ఒక్కసారి తీగెళ్ళే ముంగట ఒకసారి కొట్టుకోవాలి, పిందె పడినప్పుడు ఒకసారి కొట్టుకోవాలి, 2 సార్లు కొట్టుకుని సరిపోతుంది.
2 సార్లు కొట్టుకుంటే సరిపోతుంది. సో దీంట్లో అంటే ఇప్పుడు కష్టం కూడా కలుపు కానీ అది కానీ నివారణ పెద్ద తీసుకోవాలి.
కలుపు తీసుకోవాలి ఒకసారి.
ఎట్లా తీసుకోవాల్సి వస్తుంది జనరల్గా? ఇప్పుడు తీగ పారుతుంటుంది మధ్యలో,
తీగ వారక ముందుకు తీగ బారినాక అవసరం లేదు మనకి, ఇక ఓన్లీ మొలక అప్పుడే తీసేసుకోవాలి.
తీగ పారక ముందే అప్పుడే తీసుకోవాలి. సో అంటే ఇప్పుడు ఒక ఎకరానికి ఎంతమంది కూలీలు అవసరం పడతారు?
ఇక గడ్డిని బట్టి పడుతుంది, అది గడ్డి బట్టి
గడిని బట్టి పడతారు. సో ఒక 2 రోజులు 3 రోజులు పట్టొచ్చా జనరల్గా?
పడుతుంది జనరల్.
ఇప్పుడు ఇది తీస్తున్నారు కదా, ఇప్పుడు పంట దిగుబడికి వచ్చింది. ఇప్పుడు ఇది కట్ చేయడం కానీ ఎవరు కట్ చేస్తున్నారు? మీరే కట్ చేస్తున్నారా?
మేమే కట్ చేస్తాను.
ఇప్పుడు దళారులకు సంబంధించింది ఏం లేదు, మీరు ఒక లోడ్ ఇది పంపించాలి అంతే. వాళ్ళకు టన్నుల లెక్క వాళ్ళు ఖరీదిస్తారు.
లోడ్ చేసి బండ్లు వేస్తే ఆయన పట్టుకోపోతాం, వాళ్ళు పట్టుకోపోతారు.
ఇప్పుడు ఇంటి వాళ్ళు చేసుకుంటున్నారా?
ఇంటి వాళ్ళ ఒక్క కూలి మనిషి ట్రాక్టర్ పెట్టుకున్నాం ఇక్కడ మోయలేక.
ఒక కూలి మనిషి. ఇప్పుడు ట్రాక్టర్ మీద కిరాయా?
కిరాయి
కిరాయి అది ఎట్లా తీసుకుంటారు కిరాయి?
ఇక కిరాయిగా ట్రిప్పుని బట్టి తీసుకుంటారు.
టిప్పుని యావరేజ్గా ఒక 1000 రూపాయలు ఉందా?
ఉంటుంది.
ఉంటుంది. ఇప్పుడు కూలీ వాళ్ళకు ఎక్స్ట్రా మీకు కూలీ వారు ఒకళ్ళు ఇద్దరు పడుతున్నారు
ఒక్కరు ఇద్దరు వస్తే వాళ్ళకి మొగలు అయితే 800 పోతుంది, ఆడోళ్ళు అయితే 350.
అంతే. సో మరి మీరు ఈ గుమ్మడికాయతో పాటు స్టేకింగ్ పద్ధతిలో కీరదోస సాగు చేస్తున్నారు, అలాగే బీరకాయ సాగు చేస్తున్నారు. సో అది ఎట్లున్నది? అది ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
అవి ఎకరంన్నర దాకా ఉంటాయి.
సో అది ఎట్లున్నది దిగుబడి?
అది ఏడు బీరకాయ దిగుబడి రాలేదు, అంత వైరస్ వచ్చిపోయింది. కానీ కీరా ఏడు మంచిగా వచ్చింది.
కీర ఎట్లున్నది? ఒక టన్ను లెక్కనే అది కూడా కేజీ 20 రూపాయలు.
అది కేజీ లెక్క, కేజీ 20 రూపాయలు పోతుంది.
మీరే మార్కెట్ చేసుకుంటున్నారా లేకపోతే డైరెక్ట్ పోస్తున్నారు?
మేము వరంగల్ పోతాం పట్టుకొని, వరంగల్ పోయి ఆడ వేసేస్తాం.
ఇప్పటి వరకు ఎంత దిగుబడి తీసినారు?
కీరా మీద ఖచ్చితంగా ఒక 2 ప్యాకెట్లు పెట్టినా ఒక 10 గుంటలు ఉంటుంది, 50,000 వచ్చింది, 50-60 వేలు వచ్చినాయి.
50,000 వచ్చింది. సో దాంతో కూడా మంచిగా ఉన్నాయి లాభాలు.
మంచి బెనిఫిట్ ఉంది అది ఏడు.
సో దాంట్లో ఏమైనా
బీరకాయ మాత్రం అంత రాలేదు ఏడు,
అది వైరస్ అలాంటివి వచ్చినట్టుంది కదా.
వైరస్ వచ్చి ఇబ్బంది అయింది, వర్షాలకు ఎక్కువ అయ్యి వైరస్ వచ్చింది.
ఇప్పుడు కీరదోసకు వాటర్ సప్లై ఎట్లా ఇస్తారు మీరు?
సేమ్ ఇదే పద్ధతిలో ఇచ్చేసిన,
దీనిలోకనే ఇక వీటికి ఎట్లా అయితే ఇస్తారో వాటికి కూడా అట్లా ఇస్తారు.
వాటికి అట్నే ఇచ్చేస్తాం.
సో ఇప్పుడు అది ఇప్పుడు ఎన్నిసార్లు దాంట్లో పంట తీసారు?
ఇప్పుడు ఒకసారి అయిపోయింది పంట, ఇది రెండోసారి.
రెండోసారి. సేమ్ ఈ దోస మన ఈ గుమ్మడికాయ వేసినప్పుడే వేసిర్రా? Same time.
Same టైంలో వేసినాం. ఆల్రెడీ ఒక క్రాప్ అది అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెట్టేసినాం, ఒక టర్మ్ అయిపోయింది.
ఓకే. ఇప్పుడు కంప్లీట్గా మీకు మొత్తం ఎకరా 2 ఎకరాలన్నర ఉన్నది ఈ కూరగాయల వరకు.
కూరగాయలకు 2.5 ఉంటుంది, గుమ్మడి ఉన్న ఈ వరకు 2.5 ఉంటుంది.
సో ఇప్పుడు ఈ గుమ్మడి ఇప్పుడు దాంట్లో ఇప్పుడు కీరదోస ఇంకా ఎన్ని రోజులు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు ఏదో ఆల్రెడీ 45 రోజులు కటింగ్ పెట్టినాక కటింగ్ స్టార్ట్ అవుతుంది, ఒక నెల కాస్తుంది, నెల మొత్తం వస్తుంది.
అయిపోతుంది. స్టార్ట్ అవుతుంది, ఒక నెల పూర్తిగా వస్తుంది. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత దాని తర్వాత మళ్ళీ ఏం సాగు చేస్తారు?
ఇప్పుడు ఇలా అయిపోయినాక మొత్తం ఇక ఇదివరకు ఇలా బీర పెట్టేసిన, అది కీర పెట్టుకుని ఇప్పుడు కీరవును కాకరకాయ ఇది అయిపోయినాక మొత్తం వాళ్ళు సాఫ్ చేసేసి మళ్ళీ బీరకాయ పెట్టుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఆల్రెడీ రెడీగా ఉంది, స్టేకింగ్ పద్ధతిలో భూమి రెడీగా ఉన్నది.
స్టేకింగ్ ఆల్రెడీ రెడీగా ఉంది కాబట్టి కల్లా కీర పెట్టేసిన ఇప్పుడు ఆల్రెడీ మొలిచింది.
అలా పెట్టేసారు, మొలిచిరు, అది మొలకలు కూడా వచ్చినాయి. సో ఇప్పుడు ఈ స్టేకింగ్ వరకు ఎంత ఉన్నది ప్లేస్?
ఎకరం ఉంటుంది
ఇది ఎకరం ఉంటుంది. అవతల్ది
అంతే, ఎకరం రాకుండా కింద కీర కింద సుధా పెట్టుకోవచ్చు ఇట్లా.
కింద కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఇది కీరా పెట్టి?
ఇది వారం అవుతుంది, వారం
వారం అవుతుంది. సో ఎన్ని రోజులు? 45 రోజులకు వచ్చేస్తుంది.
45 రోజులు కాపు వస్తుంది, కటింగ్ చేయొచ్చు స్టార్ట్.
స్టే చేస్తారు. సో 45 రోజుల నుంచి కటింగ్ స్టార్ట్ అయితే అవతల ఎన్ని రోజుల వరకు మనం దిగుబడి నెల చేసుకోవచ్చు?
నెల నెలలకే కటింగ్ వస్తుంది, రోజు తప్పించి రోజు తెప్పుకుంటాం ఈజీగా.
ఈజీ, అది ఇంట్లో చేసుకోవచ్చు అన్నట్టు. ఆహా. ఓకే, దానికి ఎట్లా ఉంది పెట్టుబడి? ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి అవసరం పడుతుంది మనకు?
దానికి పెట్టుబడి పెద్దగా ఏం కాదు కీరకు, అది 600 రూపాయలు ప్యాకెట్. అది ఒక ఎకరం పెట్టాలంటే 4-5 ప్యాకెట్లు పడతాయి, 4-5 పడతాయి.
5 ప్యాకెట్లు యావరేజ్గా పడుతున్నాయి. ఒక 3000 ఖర్చు అయితే వస్తుంది నీకు విత్తనానికి. సో దుక్కి రెడీ చేసుకోవడానికి కావచ్చు, కూలీలు కావచ్చు, దానికి యావరేజ్గా ఒక ఎకరానికి మొత్తం ఎంత పెట్టుబడి అవసరం పడుతుంది?
ఇప్పుడు అవసరం విత్తనానికి 3000 పోతుంది.
3000 అయితే విత్తనానికి పోతుంది.
ఇక మనకు పెట్టుకోవచ్చు, మనమే పెట్టుకోవచ్చు, అవసరం ఇద్దరు కూలి మనుషులు పెట్టుకొని పెట్టుకోవాలి.
అవతల ఒక 20,000 అవుతుందా మొత్తం పంట దిగుబడి వచ్చేంతకు?
అయితే దిగుబడి వచ్చేసరికి 20,000 వస్తుంది.
ఈ కర్రలు కావచ్చు, ఆ వైర్లకు కావచ్చు అన్ని
కైరాలు స్టేకింగ్ చేసుడు ఇవన్నీ 20,000 వస్తాయి. 50,000 లెక్క మిగులుతాయి.
మిగులుతాయి. సో దాంట్లో కూడా లాభాలు మంచిగా ఉన్నాయి.
లాభాలు మంచిగా ఉంటాయి.
మొత్తానికి అయితే ఇటు బీర కావచ్చు, ఇటు కీర దోస కావచ్చు, అలాగే గుమ్మడికాయ కావచ్చు.
గుమ్మడికాయ
సో 3 పంటలు ప్రధానంగా మీరు సాగు చేస్తున్నారు.
3 పంటలు. కాకరకాయ సుతా ఒక రేట్ లేదు కాకరకాయ.
ఇప్పుడు ఇది కాకుండా వేరే పంటలు ఏమైనా చేస్తున్నారు సాగు?
పసుపు ఉన్నది.
అదే ఎన్ని ఎకరాలు ఉంది?
10 ఎకరం 6 ఎకరం పెట్టేసిన. అలా ఆల్రెడీ ఇప్పుడు బీర తోట పెట్టినాం మళ్ళీ పసుపులో.
ఆహా ఆహా
అలా సుతా సాలు వదిలిపెట్టుకొని సాలు వేసుకొని మళ్ళీ వాటర్ స్టేకింగ్ చేసుకోవచ్చు.
ఆహా అట్లా దిగుబడి బాగా వస్తుందా?
అలా వస్తుంది, పసుపులో వస్తుంది.
అట్లా వస్తుంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా భూమి మీ సొంత భూమేనా?
కాదు, కౌలు.
కౌలు మొత్తం ఇలా సొంత భూమి ఏం లేదు.
ఏం లేదు.
సో ఎన్ని ఎకరాలు కౌలు తీసుకున్నారు?
6 ఎకరాలు.
6 ఎకరాలు. ఎట్లా వాళ్ళకి ఇస్తున్నారు మీరు? సంవత్సరం లెక్కన, నెల లెక్కన?
సంవత్సరం లెక్క.
సంవత్సరానికి ఇస్తున్నారు. ఎంత ఇస్తున్నారు?
ఎకరానికి 15,000 చొప్పున.
ఎకరానికి 15, 15 6 90,000, 6 ఎకరాల పేరు మీద. సో ఇవన్నీ పోను మీకు అన్నీ కొంత మిగిలితే ఉంటుంది కదా, కంపల్సరీ మిగులుతుంది.
మిగులుతాయి.
మీ కష్టం పోను, అన్ని పోను.
మిగులుతాయి.
సో ఎంతవరకు మిగిలొచ్చు?
యావరేజ్ మొత్తం మీద 2 lakhs అయినా మిగులుతాయి.
మిగులుతుంది.
మనం యావరేజ్ చేసుకున్నా ఎప్పటికీ ఉంటాయి కదా. ఈ అయ్యో వస్తూనే ఉంటాయి, అల్లికా మిగులుతాయి.
సంవత్సరం పేరు మీద ఒక 2 లక్షలు మిగులుతాయి మీకు. సో మీకు ఇప్పుడు గుమ్మడికాయ చాలా ఈజీ ప్రాసెస్ అన్నట్టు.
ప్రాసెస్ అందుకే ఎక్కువ ఇవి పెట్టిన.
సో మీరు దీనికి గుమ్మడికాయ సంబంధించిన సీడ్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
ఈ వరంగల్ వంశీ దుకాణం.
వరంగల్. వంశీ ఎప్పుడు తెచ్చినా అక్కడేనా?
అక్కడే తెస్తా.
ఒకటే రకం?
ఒక్కటే రకం ఇదే షైన్ ఉంటే ఏ డోలే ఉంటాయి కానీ దానికన్నా కొంచెం ఇది బెటర్, చాలా బెటర్, మంచి గిట్టుబాటు ఇది.
దీంట్లో వేరే రకాలు ఏమైనా ఉంటాయా? చాలా బెటర్. సో మనకి ఈ సైజ్ వస్తే మాత్రం మనకు గిట్టుబాటు అయితే అవుతుంది. సో చూశారు కదా రాజుగారి మాటల్లో కంప్లీట్గా మంచి గుమ్మడికాయ సంబంధించి సాగు ఏ విధంగా చేస్తున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఎంత పెట్టుబడి పెడితే మనకు లాస్ట్కి ఎంత మిగులుతుంది అనేది కూడా అన్ని డీటెయిల్స్ వారి మాటల్లో అయితే తెలుసుకున్నాం. సో వాళ్ళు షైన్కి సంబంధించిన ఒకటే సీడు గత 7 సంవత్సరాల నుంచి వాడుతున్నారంట. ఎకరంలో మరి ఇంత దిగుబడి అయితే వచ్చేసింది. అన్ని డీటెయిల్స్ వారి మాటలు అయితే తెలుసుకున్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.